భగవద్బంధువులారా, ఈ రాజమహేంద్రవరంలో సింహాచల నగర్లో వేంచేసి ఉన్న శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క చందనయాత్ర మహోత్సవములు ఈ నెల ఇరవై రెండు ఇరవై ఒకటి తేదీ నుండి ఇరవై నాలుగు రెండు ఇరవై ఒకటి తేదీ వరకు అతి వైభవముగా జరుగును.
శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ, పదునాలుగు లోకములన్నీ మ్రొక్కే జ్వాలా నరసింహ.
ఇరవై రెండు రెండు వేల ఇరవై ఒకటి శనివారం సాయంత్రం నాలుగు గంటలకు తిరువీధి ఉత్సవంలో భాగంగా స్వామివారు రాజ మహేంద్రవరంలో సుమారు పదకొండు కిలోమీటర్లు గరుడ వాహనంపై వేంచేసి భక్తులను అనుగ్రహిస్తారు.
భక్తాభీష్టములన్నీ తీర్చే లక్ష్మీ నరసింహుడు.
తదుపరి భాగంలో ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై ఒకటవ తేదీన ఆదివారం ఉదయం ఆరాధన, నవకలశ స్నపనం, హోమాలు జరుపబడును. అలాగే సాయంత్రం ఎదురు సన్నాహం, తిరుక్కళ్యాణ మహోత్సవం, మూర్తి కలశారాధన జరుగును. ఇరవై రెండు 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 వేల ఇరవై ఒకటి సోమవారం ఉదయం సంవత్సరమంతా చంద్రములో ఉండి ఆరాధన స్వీకరిస్తున్న సింహాద్రి అప్పన్న ఈ ఒక్కరోజు మాత్రమే చందనంలోంచి బయటకు వచ్చి తన నిజరూపాన్ని సాక్షాత్కరింపజేసి అందరినీ అనుగ్రహించడం విశేషం. కార్యక్రమంలో భాగంగా తెల్లవారుజామున మూడు గంటలకు సుప్రభాత సేవ, ఆరాధన, చందనోత్తరణ, సువర్ణ పుష్పార్చన జరుగును. అలాగే రాత్రి ఎనిమిది గంటలకు సహస్ర ఘట్టాభిషేకం, చందన సమర్పణ, తీర్థగోష్ఠి, ఋత్విక్ సన్మానం, ఆశీర్వచనం జరుగును. ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై ఒకటి మంగళవారం ఉదయం ఆరాధన, హోమాలు, నిత్యరూప దర్శనం జరుగును. అలాగే సాయంత్రం ఐదు గంటలకు శ్రీవారి చక్రస్థానం, అలాగే ధ్వజ అవరోహణ జరుగును.
సుఖ శాంతులను చేకూర్చు శుభయోగ నరసింహుడు.
అలాగే ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై ఒకటి తేదీన బుధవారం ఉదయం పది గంటల నుండి భక్తులకు శ్రీవారి రాజప్రసాదం అనగా తదియారాధన జరుగును. స్వామివారి రాజప్రసాద తదియారాధన ఈ అశేష జనవాహిని స్వీకరిస్తారు. సాయంత్రం ఆరు గంటలకు పుష్పయాగ కార్యక్రమం జరుపబడును. జై శ్రీమన్నారాయణ.